కేశవ్ అయితే భయపడుతూ వీళ్ళందరూ కలిసి ఇంటికి వస్తారు. కేశవ్ అదే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చెంచలమ్మ కూడా సింధూర చెంచలమ్మ అన్న మాట జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. సింధూర ఆలోచించుకుంటూ కూర్చుంటుంది. ఇదేంటి వదిన, వీళ్ళు అక్కడికి వెళ్ళొచ్చిన కాంచి అక్కడేమో ఆమె ఇక్కడేమో ఈమె మాడిపోయిన పెసరట్లా ముఖం పెట్టారేంటి? ఒకవేళ ఆ ముసలోడు టపా కట్టేశాడా ఏంటి? అయినా ఏ ఉంటుందిలే అనగానే వీళ్ళిద్దరు కలిసిపోవాలని కోరుకుంటున్నారేమో అని చెప్పేసి రవిబాబు అంటూ ఉంటాడు. ఇక హే ఈ ఎదవగోలంతా మనకెందుకు, వాళ్ళిద్దరు కలిసిపోవడం అంటే పాకిస్తాన్ ఇండియా బోర్డర్ కలిసిపోయినట్టే, వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరు. అయినా మనకి ఈ విషయం మీద ఎదవ డిస్కషన్ ఎందుకు, మనకు అవసరమా అని చెప్పేసి చాముండి అనగానే అవునవునులే వాళ్ళు కలిస్తే మనకేంటి, కలవకుంటే మనకేంటి, పదండి వెళ్దాం అని చెప్పేసి వీళ్ళు లోనికి వెళ్తారు. ఇక సింధూర ఆలోచించుకుంటూ కూర్చుంటుంది. అక్కడ చెంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అమ్మాయి గారు నాకు ఒక లవ్ లెటర్ రాసి పెట్టాలి. ఎందుకు చంటి అనగానే నేను ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు మాట్లాడాలంటే సిగ్గుగా ఉంటుంది, కాబట్టి ఈ లెటర్ ఇస్తాను అమ్మాయి గారు రాయండి దయచేసి అని చెప్పేసి అనగానే సరేలే చంటి ఎదురుగా చెప్పొచ్చు కదా అనగానే చెప్పలేను అమ్మాయి గారు అనగానే సరే ఇక్కడ కూర్చోండి అని చెప్ప చెప్పు చంటి రాస్తాను అనగానే ఇక్కడ నేను ఎంత ప్రేమిస్తున్నానో అక్కడ నువ్వు కూడా అంతే ప్రేమిస్తున్నావా నన్ను? నాకు నువ్వు ఎక్కడున్నా నా పక్కనే ఉన్నట్టు ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది, నీకు కూడా అలాగే అనిపిస్తున్నానా? నేను ఆ గుళ్ళో మొదటిసారిగా నిన్ను చూసినప్పుడు అని చెప్పబోతూ ఉండగానే సింధూర చంటి వైపే చూస్తూ ఉంటుంది. మరి ఆ గుళ్ళో చూసిన అమ్మాయే ఈ సింధూర అయి ఉంటుందా?